కోరికలు తీర్చేటి కోడె మొక్కుల స్వామి ధర్మకుండంలోన స్నానాలు చేద్దాం, రాజన్న దేవుడికి ప్రణమిల్లి వద్దాం. వే.
అమ్మా ఇటు చూడు.
శ్రీ రాజరాజేశ్వర స్వామివారి భక్తులందరికీ నమస్కారం. నేను మీ బాలాదిత్యని. ఇవాళ స్వామివారి దయ వల్ల నేను, మా అన్నయ్య, మా మా వదిన గారు, మా శ్రీమతి, అలాగే మా పిల్లలందరం కూడా స్వామివారి దర్శనం చేసుకోవడం జరిగింది. ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, స్వామి దయ మా అందరి మీద ఇవాళ కుదిరింది. సో స్వామివారి దయ మీ అందరి మీద కూడా ఎప్పుడు ఇలాగే ఉండాలని, మీరు తద్వారా మీరందరూ చాలా చాలా ఆనందంగా, ఆరోగ్యంగా, సంతోషంగా, విజయవంతంగా, మనశ్శాంతిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ బాలాదిత్య.
అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆర్టిస్ట్ కౌశిక్ని. మొదటిసారి కుటుంబంతో సహా నేను వేములవాడ ఆ, రాజరాజేశ్వర స్వామి దర్శనానికి వచ్చాను. చాలా బాగా జరిగిందండి. ఇవాళ శనివారం, చాలామంది భక్తులు వచ్చారు, కానీ నిజంగా బ్రహ్మాండంగా జరిగింది. ఫెసిలిటీస్ అన్నీ చాలా బాగున్నాయి. అందరికీ ఆర్గనైజ్డ్గా చేస్తున్నారు నిజంగా తెలంగాణ ప్రభుత్వం వాళ్ళు. చాలా సంతోషంగా ఉంది. సో మళ్ళీ పునర్దర్శనం ఉంటుందని ఆశిస్తున్నాను. చాలా బాగా జరిగింది స్వామివారి దర్శనం, అలాగే అమ్మవారి దర్శనం కూడా జరిగింది. మొత్తం చేసుకుని ఇప్పుడే బయటకు వచ్చామండి. Once again thank you so much అందరికీ. చాలా thanks అండి. శుభం భూయాత్.